నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారి అభిమానులకి డ్రాగన్ సినిమాకి సంబంధించి ఇంకొక మంచి అప్డేట్ వచ్చింది. ఇంతకీ ఈ యాంటీ ఫ్యాన్స్ చాలామంది సినిమా ఆగిపోయింది అది ఇది అని కబుర్లు చెబుతూ ఉన్నారు. కానీ ఈ సినిమా ఆగిపోలేదు. ఇప్పటికి నేను ఆగిపోలేదు అనే విషయం మీద చాలా వీడియోలు పెట్టాను. అయితే ఇప్పుడు ఈ సినిమా యొక్క షూటింగ్ ప్రోగ్రెస్ మోత మోగుతుంది. మనం పొద్దున్న వీడియోలో ఆఫ్రికాలో షూటింగ్ అని పెట్టాను. అయితే ఈ దేశం ఆఫ్రికాలోనే కాదు, ఈ సినిమా ఈ సినిమా షూటింగ్ చాలా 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 దేశాల్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఇది ఎక్కడ జరుపుకుంటుంది, ఎప్పుడు జరుపుకుంటుంది, ఎప్పుడు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా పెట్టాను, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ప్రశాంత్ నీల్ గారు పని రాక్షసుడు అంటారంట. నాకు ఇప్పుడే తెలిసింది. ఆయన గురించి చదువుతుంటే నాకు ఆ పదం వచ్చింది. He is the demon for the work. చాలా కష్టపడతారంట. కేజీఎఫ్ని కూడా రెండు మూడు సార్లు థర్టీ పర్సెంట్ వరకు సినిమా షూటింగ్ చేసిన రీల్స్ని లేకపోతే ఫుటేజ్ని దాన్ని ధ్వంసం చేసి, I mean దాన్ని పాడు చేసి మళ్ళీ కొత్తగా షూట్ చేశారంట. That's why మన ప్రశాంత్ నీల్ గారు is called పని రాక్షసుడు. ఓకే, ఎందుకు ఈ సినిమా ఎన్టీ రామారావు గారు కొన్ని కొన్ని సీన్లు నచ్చక తీసేమనలా, ప్రశాంత్ నీల్ గారికి కొన్ని నచ్చక ప్రస్తుతానికి తీసిన దాంట్లో సపోజ్ ఇప్పుడు ముప్పై పర్సెంట్ తీశారనుకో, అందులో ఎనభై పర్సెంట్ అంటే దగ్గర దగ్గర twenty percent twenty five percent Prashanth Neel గారికి నచ్చక ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళే సినిమా నాకు నచ్చలేదు అని ఆయనే కొంత ఫుటేజ్ని తీసి అవతల పడేశారంట. ఇది ఇంతకు మ్యాటర్. ఇంతకు NTR గారికి ప్రశాంత్ నీల్ గారికి గొడవలు లేవు, పాడు లేవు. అందుకని ఇంతకు ఆయన కూడా ఎందుకు అలా చేశారు? ప్రశాంత్ నీల్ గారికి ఏమైనా పిచ్చా? కాదు. ఆయన ఎందుకు చేశారంటే సినిమాలోకి ఇంటర్నేషనల్ యాక్టర్స్ వస్తున్నారు, పైగా సినిమా అంతకుముందు మన ఇండియాలోనే ఒకటో రెండు ఇతర దేశాల్లో చేద్దాం అనుకున్నారంట. ఎప్పుడైతే ఇంటర్నేషనల్ యాక్టర్స్ వచ్చారో ఈ సినిమాని రెండు మూడు దేశాల్లో కాకుండా పద్నాలుగు దేశాల్లో, ఫోర్టీన్ కంట్రీస్. మరి అసలు ఈ సినిమాని ఫోర్టీన్ కంట్రీస్లో చేయాల్సిన అవసరం ఉందా? ఉంది. ఎందుకంటే ఇది the cinema relate to the drugs mafia. Drugs ఏ కంట్రీల్లో అమ్ముతారు, ఎలా అమ్ముతారు, ఎన్ని కోట్ల లాభాలు అనుభవిస్తా అనుభవిస్తారు, దాని పర్యవసానం ఏంటి, ఫర్దర్గా ఏంటి, ఇవన్నీ కూడా ఆ సినిమాలో చూపిస్తారంట. అందుకని పద్నాలుగు దేశాలు ఇప్పుడు చేయాల్సి వచ్చిందంట. మరి ఇంటర్నేషనల్ యాక్టర్స్ వచ్చారు కాబట్టి అందుకని మాట ఈ సినిమా డిలే అయింది, అందుకని మాట ఈ సినిమా లేట్ అయింది. అంతే తప్ప NTR గారికి వాళ్ళకి గొడవలు కాదు. మళ్ళీ చెబుతున్నా, పద్నాలుగు దేశాల్లో సినిమా షూటింగ్ చేస్తారంట. ఇంటర్నేషనల్ యాక్టర్స్ అందరూ వచ్చేసారు. దీని స్టాండర్డ్స్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో రాబోతున్నాయంట.
ఇలా ఈ సినిమాని ప్రశాంత్ నీల్ గారు తన అభిమాన హీరో అయిన ఎన్టీఆర్ గారి కోసం కష్టపడుతున్నారు. అది అక్కడేమో ఆయన ప్రేమ ఆప్యాయత ఉంటే ఇక్కడ యాంటీ ఫ్యాన్స్ ఏమో కుళ్ళు కుట్రలు కక్కుకుంటూ వస్తున్నారు. సరే, ఏమన్నావుని పద్నాలుగు దేశాల్లో సినిమా షూటింగ్ ఇంతవరకు ప్రపంచంలో ఏ దేశంలో జరగలేదంట. ప్రపంచ సినీ చరిత్రలో ఏ దేశ సినిమా అలా తీసుకోలేదంట. This is the going to be the first cinema in the. నమస్తే ఫ్రెండ్స్.